పనిచేస్తున్న సమయంలో ఒక వృద్ధుడు హయాతుగా చెక్క పెట్టెపై డ్రాగన్ గుర్తును గమనించాడు. అది చూసి భయపడిపోయిన అతను చేతిలో ఉన్న తాడును వదిలేశాడు. దీంతో ఆ బరువైన పెట్టె వేగంగా కిందకు పడసాగింది. సరిగా అది కెప్టెన్ కొడుకు మీద పడుతుందనుకున్న సమయంలో పక్కనే ఉన్న వ్యక్తి అతడిని నెట్టి కాపాడాడు. దీంతో కోపంతో ఊగిపోయిన కెప్టెన్ ఆ ముసలివాడిని వెంటనే పట్టుకోమని ఆదేశించాడు. అప్పుడు ఆ వృద్ధుడు వణుకుతూ, ఆ పెట్టె మీద ఉన్న గుర్తు ఒక దెయ్యానిది, ఈ పెట్టెలను తీసుకుని ప్రయాణం చేస్తే అందరూ చనిపోతారు అని హెచ్చరించాడు. కాని ఎవరూ అతని మాటలు నమ్మలేదు. సరే కదా, అతడిని ఓడ నుండి బయటకు గెంటేశారు. ఓడ తన ప్రయాణాన్ని కొనసాగించింది. క్రమంగా ఓడలోని వారంతా ఆ వృద్ధుడి మాటలను మర్చిపోయారు. కాని రాత్రి కాగానే డ్రాగన్ గుర్తున్న ఆ పెట్టె హయాతుగా తెరుచుకుంది. దానిలో నుండి ఏదో బయటకు వస్తున్నట్లు అనిపించింది. ఓడలో ఉన్న ఎలుకలన్నీ భయంతో అటూ ఇటు పరుగులు తీయడం మొదలుపెట్టాయి. అదే సమయంలో ఓడలోని ఒక వ్యక్తి బైనాక్యులర్ తో రాత్రి అందాలను చూస్తుండగా హయాతుగా అందులో ఒక భయంకరమైన ముఖం కనిపించింది. కంగారుగా బైనాక్యులర్ తీసి చూస్తే అక్కడ ఏమీ లేదు. అతను వెంటనే ఈ విషయాన్ని తన స్నేహితుడికి చెప్పాడు. మరోవైపు జాక్ కూడా తన స్నేహితుడితో ఇక్కడ ఏదో తేడాగా ఉంది అని అంటున్నాడు. అప్పుడే థామస్ అనే వ్యక్తికి ఒక వింత శబ్దం వినిపించింది. అతను బయటకు వెళ్లి చూడగా చీకటిలో నుండి మనిషి రూపంలో ఉన్న ఒక రాక్షసుడు బయటకు రావడం చూశాడు. థామస్ వెంటనే తన కత్తిని తీశాడు. కాని ఆ మరుక్షణమే ఆ రాక్షసుడు అతనిపై దాడి చేసి చంపేశాడు. ఆ రాక్షసుడు థామస్ రక్తాన్ని మొత్తం తాగేశాడు. కాసేపటికి థామస్ స్నేహితుడు అక్కడికి వచ్చి చూడగా థామస్ కనిపించలేదు. కాని రక్తంతో తడిసిన కత్తి మాత్రం అక్కడ పడి ఉంది. అది చూసి భయంతో అతను కెబిన్లోకి పరిగెత్తాడు. మరుసటి రోజు థామస్ కనిపించకుండా పోవడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఈసారి కెప్టెన్ ఇద్దరు వ్యక్తులను కావలికి ఉంచాడు. అప్పుడే భారీ వర్షం మొదలైంది. వారికి మళ్లీ ఒక శబ్దం వినిపించింది. అందులో ఒకరు వెళ్లి చూడగా ఒక తెల్లని నీడ అతనిపై దాడి చేసి క్షణాల్లో చంపేసింది.